రైతులను మోసం చేసిన కాంగ్రెస్ కళ్ళు తెరిపించాలని అదేవిధంగా వారికి జ్ఞానోదయం కల్పించాలని చెప్పి ఈరోజు ఉదయం మంతని బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే పుట్టా మధుకర్ చెవుల పువ్వులతో వినూత్న నిరసన తెలియజేస్తూ గాంధీ చౌక్లో ఉన్న గాంధీ విగ్రహానికి వినతిపత్రం అందజేశారు రుణమాఫీ పేరుతోటి ఈరోజు మరి ఎక్కడ లేని నిబంధనలు అమలు చేస్తూ సుమారు డెబ్బై లక్షల మందికి రుణమాఫీ అమలవ అమలు ఉండగా కేవలం ముప్పై రెండు లక్షల మందికే మరి రుణమాఫీ చేసి చేతులు దిలుపుకోవాలని చూస్తున్నారని అదేవిధంగా రైతు భరోసా మరి ఏదైతే ఉన్నదో అది ఇప్పటికే మరి నాట్ల సమయంలో అందించాల్సి ఉండగా ఇప్పటి వరకు కూడా రైతులకు పెట్టుబడి సాయం అందించకుండా వారిని ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారని చెప్పి అదేవిధంగా బోనస్ పేరుతోటి రైతులను మోసం చేసిందని ఈ విధంగా గాంధీ పేరు మీద ఏర్పాటైన మరి కాంగ్రెస్ పార్టీ ఈరోజు గాంధీ ఆశయాలను తుంగలో తొక్కి ఈరోజు తెల్లటోపీ పెట్టుకొని మరి ఇక్కడ రైతులను అదేవిధంగా ప్రజలను మోసం చేస్తా ఉన్నారని చెప్పి వారందరికీ జ్ఞానోదయం కలిగించాలని చెప్పి తెలియజేస్తూ ఈరోజు గాంధీ మహాత్మునికి వినతి పత్రం అందజేయడంతో పాటు చెవుల పూలతో నిరసన తెలియజేశారు మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ వివరాల్లోకి వెళ్తే జాతిపిత మహాత్మా గాంధీ గారికి విజ్ఞప్తిని కాంగ్రెస్కు తెలియడం కోసం ఈరోజు వారికి విజ్ఞాపన పత్రం రైతుల పక్షాన రైతులను నిండా ముంచి వాళ్ళ చెవులలో పూలు పెట్టి సంబరాల కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి కళ్ళు తెరిపించాలని మహాత్మా గాంధీ గారి తోపి పెట్టుకొని ఇంకా కూడా కాంగ్రెస్ పార్టీ గాంధీ ఆశయాలని చెప్పే మాటలకు ఇప్పటికైనా వాళ్ళు కళ్ళు తెరవాలని మహాత్మా గాంధీ గారు సత్యమే మాట్లాడాలి అహింస వద్దని నినాదంతో వారు దేశాన్ని తీసుకొచ్చి ఇచ్చినటువంటి గాంధీ గారి పేరుతో నడుపుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ డెబ్బై ఆరు సంవత్సరాల స్వాతంత్రంలో ఇచ్చిన మాటను తుంగలో తొక్కి రైతులకు రుణమాఫీ చేసినామని రైతు బంధు కాదు రైతు భరోసా అని గొప్ప మాటలు చెప్పి రైతు బంధు రైతు భరోసాను పక్కకు పెట్టి ఇవాళ అనేక నిబంధనలను జీవో ఐదు వందల అరవై ఏడును తీసుకొచ్చి ఆ జీవోలో అనేక ఆంక్షలు పెట్టి మరి గారైతే ఏదైతే స్వాతంత్ర సమయంలో రెండు వే పంతొమ్మిది వందల ఇరవై నుండి నలభై ఏడు వరకు స్వాతంత్రం కోసం పోరాటం చేసి ఆయన ఈ దేశాన్ని తీసుకొచ్చిస్తే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయన పేరును వాడుకొని ఈ దేశాన్ని సర్వనాశనం చేస్తూ రైతులను మరీ ముఖ్యంగా తెలంగాణలో ఇవాళ వారిని అట్టేట మూస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీకి ఈ విజ్ఞాపన ద్వారానైనా కళ్ళు తెరుస్తుందని కళ్ళు తెరవాలని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ ఏదైతే నిబంధనలు పెట్టినరో ఇవాళ ఐదు వందల అరవై ఏడులో స్వల్పకాలిక రుణాలు మాత్రమే మాఫీ అనడంతో తోటలల్లో పండ్లు పండించుకొని కూరగాయలు పండించేటువంటి రైతులకు ఇవాళ రుణమాఫీ కాకుండా పోయింది రేషన్ కార్డు నిబంధనలు పెట్టడం ద్వారా అనేక మందికి రుణమాఫీ జరగకుండా పోతా ఉన్నది అంతేకాకుండా ఆశ్చర్యం ఏంటంటే రుణము రెండు లక్షల ఇరవై వేలున్నా రెండు లక్షల ముప్పై వేలున్నా ముందుగా ముప్పై వేలు కట్టి వస్తేనే రెండు లక్షలు రుణమాఫీ చేస్తామని చెప్పడాన్ని ఇది కూడా ఒక రకంగా మోసం చేసినట్టుగా మోసం అయినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం కనుక ఇవాళ మహిళలు మహిళలను ప్రోత్సహిస్తున్నామని మహిళలకు అన్ని సహకారాలు అందిస్తామని చెప్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ మహిళా గ్రూపులలో ఉంటే రుణమాఫీ వర్తించదని చెప్తా ఉన్నారు రీషెడ్యూల్ పేరు మీద పిఎం కిసాన్లో ఉన్నటువంటి వాళ్లకు వర్తించదని ఇవాళ చెప్తా ఉన్నారు అనేక ఆంక్షలు పెట్టి రుణమాఫీ చేసినమని పాలాభిషేకాలు చేయించుకుంటా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్లకు ఈ గాంధీ గారి విజ్ఞాపన పత్రంతో ఆయన కళ్ళు తెరవాలని ఆకాంక్షిస్తూ ఉన్నాను ఈ గాంధీ గారి పేరు చెప్పుకునే అర్హత మీకు కావాలంటే ఎన్నికల సమయంలో రేవంత్ రెడ్డి గారు ఉరకండి ఉరకండి ఉరుకండి రెండు లక్షల రుణాలు తెచ్చుకోండి నేను రాగానే మాఫీ చేస్తా కేసీఆర్ లక్ష రూపాయలు నేను చెప్తానే మాఫీ చేస్తున్నాడు అవి తీసుకున్న బాధ లేదు మళ్ళీ రెండు లక్షలు తెచ్చుకోమని చెప్పిండు రేవంత్ రెడ్డి గారు ఇవాళనేమో రెండు లక్షలు దేవుడెరుగు అనేక ఆంక్షలు వచ్చి పడ్డాయి ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఈ రుణమాఫీ పేరుతోటి ఇప్పటికే నాట్లయిపోతూ ఉన్నాయి రైతు బంధు కావచ్చు రైతు భరోసా ఇవ్వలేదు ఇస్తలేడు దాని గురించి ఆలోచన లేదు కనుక ఇవాళ గాంధీ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం అయ్యా మీరు ఆశించు ఇది స్వాతంత్రం కోసం మాత్రమే పెట్టిన కాంగ్రెస్ పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీ కొనసాగితే దేశం సర్వనాశనం మీ మీరే సందేశం ఇచ్చినారు ఈ పార్టీని మొత్తానికే తీసివేసి కాంగ్రెస్ పార్టీ కావాలనుకుంటే వేరే పార్టీని పెట్టుకోమని కోరినారు వాళ్ళు మీ మాటలను పెడచెవిన పెట్టి మీరు శాంతి కోసం ఏదైతే తెల్ల టోపీని ధరించి శాంతి మార్గాన్ని చూపించిండ్రు అదే తెల్ల టోపీని పెట్టుకొని వాళ్ళ ఈ దేశాన్ని రాష్ట్రాన్ని గ్రామాలను కొల్లగొడతా ఉన్నారు సర్వనాశనం చేస్తూ ఉన్నారు కనుక దయచేసి ఇప్పటికైనా ఐదు వందల అరవై ఏడు జీవోలు ఉన్నటువంటి అనేక ఆంక్షలను తొలగించి తక్షణమే మీరిచ్చిన మాట రెండు వందల రెండు లక్షల రుణమాఫీ చేయాలని ఇలాంటి ఆంక్షలు పెట్టడానికి ఇక్కడ రైతులు ఒప్పుకోవడం లేదని రైతులలో రైతుల చెవులల్లో పూలు పెట్టేటువంటి ఆలోచనను ఇప్పటికైనా మానుకోవాలని మేము బీఆర్ఎస్ పార్టీ మంత్రి నియోగవర్గ పక్షాన ఈ ప్రాంతం మా రైతంధుల పక్షాన పది సంవత్సరాలు వాళ్ళను కాపాడుకున్నాం పది సంవత్సరాలు వాళ్ళను అన్ని రంగాలలో పెట్టుబడించి కరెంటు ఇచ్చి నీళ్ళు ఇచ్చి మంచి పంటలు వచ్చే విధంగా పంటలు వచ్చిన తర్వాత కూడా వాళ్ళ పంటను కొనుగోలు చేసి ఆ రోజు కొనుగోలు జరిగేటప్పుడు మోసం చేస్తున్నారు అన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇవాళ పది కిలోలు పదిహేను కిలోలు కట్ చేపిస్తూ ఉన్నారు దీని గురించి రైతులు ఆలోచిస్తూ ఉన్నారు నాటికి నేటికి తేడా కనుక గాంధీ గారి పేరు చెప్పుకోవాలంటే మీరు ఏదైతే మాట ఇచ్చినారో సత్యమే జయతి అని గాంధీ గారు నినాదం చేసినారో అహింసే అహింస మార్గాన్ని విడనాడి హింస మార్గాన్ని విడనాడి అహింస ద్వారానే దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినారో కనుక వారి ఆకాంక్షలు ఆశయాలు ముందుకు తీసుకెళ్లాలంటే రైతులకు ఇచ్చిన మాట ప్రకారంగా రుణాలను మాఫీ ఇయ్యాలని డిమాండ్ చేస్తూ ఈ అవకాశం మా మిత్రులందరూ రైతులు రైతు సోదరులు మేము పిలవగాని విచ్చేసిన వారందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు जय तेलंगाना जय केसीआर जय केसी केटीआर, धन्यवाद